Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్తో జరగబోయే మూడో టీ20లో ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, Pitch Report ఎలా ఉండబోతుంది, సిరీస్ కోసం అయితే టీమిండియా ప్రయత్నిస్తుంటే సిరీస్లో మంచి ఆరంభించాలని అయితే ఇంగ్లాండ్ అయితే ప్రయత్నిస్తుంది. మూడో టీ20 అయితే ఓవరాల్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11 గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. భారత్ ఇంగ్లాండ్ మధ్య 5 మ్యాచ్ల టీ20 సిరీస్ అయితే జరుగుతుంది. ఇప్పటికే 2 టీ20లు అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మొదటి టీ20లో టీమిండియా 7 వికెట్లతో అద్భుతమైన విజయం సాధించింది. రెండో టీ20లో వచ్చేసరికి చివరి వరకు ఉత్కంఠగా సాగిన మ్యాచ్లో టీమిండియా అయితే 2 వికెట్ల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే నమోదు చేసింది. 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో ఇప్పటికే టీమిండియా 2-0తోనైతే లీడ్లో అయితే దూసుకుపోతుంది. ఈ రోజు వచ్చేసరికి మూడో టీ20 అయితే జరగనుంది రాజ్కోట్ వేదిక. ఈ టీ20 సిరీస్లో ఎలాగైనా గెలిచి టీమిండియా అయితే సిరీస్ కైవసం చేసుకోవాలని అయితే ఒక దిక్కు చూస్తుంటే, మరొక దిక్కు సిరీస్లో నిలవాలంటే ఇంగ్లాండ్కి మాత్రమే ఈ మ్యాచ్ అయితే కంపల్సరీ గెలవాల్సి అయితే ఉంటుంది, లేకపోతే సిరీస్ కోల్పోవాల్సి అయితే ఉంటుంది. ఒక దిక్కు సిరీస్ కోసం భారత్, మరొక దిక్కు అయితే ప్రతీకారం కోసం అయితే ఇంగ్లాండ్ అయితే పోటీ పడుతున్నాయి. అయితే ఓవరాల్గా మూడో టీ20లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ Pitch Report ఎలా ఉండబోతుందో అయితే క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా రాజ్కోట్ పిచ్ వచ్చేసరికి పేస్ బౌలింగ్ అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా బ్యాటింగ్ కూడా అనుకూలంగానే ఉంటుంది. దాని తగ్గట్టునే ఇరు జట్ల ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. మొట్టమొదటిగా చూసుకుంటే టీమిండియా మాత్రమైతే కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతుంది. ఇప్పటికే సెకండ్ టీ20 ముందుకు వచ్చేసరికి నితీష్ కుమార్ రెడ్డి, అదేవిధంగా రింకు సింగులు గాయం అవడంతోనే అయితే మూడో టీ20కి అయితే దూరం అవుతున్నారు. అయితే వారి ప్లేస్లో వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్, ధ్రువ్ జురేల్ అయితే సెకండ్ టీ20లో అయితే తీసుకురావడం జరిగింది. కాకపోతే అనుకున్నంత స్థాయిలో ధ్రువ్ జురేల్ అయితే రాణించలేకపోయాడు. కాకపోతే మరోసారి అయితే ఛాయిస్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే వాషింగ్టన్ సుందర్ సెకండ్ టీ20లో అద్భుతంగా రాణించినా కానీ మూడో టీ20లో వచ్చేసరికి అతన్ని అయితే పక్కన పెట్టి అతని ప్లేస్లో మహమ్మద్ షమిని తీసుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఒకే ఒక మార్పు అయితే చేయబోతుంది మన భారత్ మాత్రం అయితే. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో వచ్చేసరికి ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అభిషేక్ శర్మ, సంజు సామ్సన్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, ధ్రువ్ జురేల్, అక్షర్ పటేల్, అర్షదీప్ సింగ్, మొహమ్మద్ షమి, వరుణ్ చక్రవర్తి వంటి ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఓవరాల్ ప్లేయింగ్ 11లో చూసుకుంటే ముగ్గురు స్పిన్నర్లతోని ఇద్దరు పేసర్లతోనైతే టీమిండియా అయితే బరిలో దిగబోతుంది. ఓవరాల్గా టీమిండియా ప్లేయింగ్ 11 మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంగ్లాండ్ విషయానికి వచ్చినట్టయితే ఇంగ్లాండ్ అయితే వరుస 2 ఓటములతోనైతే పూర్తి అంటే పూర్తి నిరాశ చెందింది. ఎలాగైనా సరే మూడో టీ20లో గెలిచి సిరీస్లో నిలవాలని అయితే ఇంగ్లాండ్ అయితే భావిస్తుంది. అందు తగ్గట్టుగానే ప్లేయింగ్ 11లో అయితే ఎటువంటి మార్పులు చేయకుండానే మొదటి రెండు టీ20లో ఏ ప్లేయింగ్ 11తో బరిలో దిగిందో ఇంగ్లాండ్ మూడో టీ20లో కూడా సేమ్ అదే ప్లేయింగ్ 11తో బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఇంగ్లాండ్ ప్లేయింగ్ 11 విషయానికి వచ్చినట్లయితే Ben Duckett, Phil Salt, Jos Buttler, Harry Brooks, Liam Livingstone, John Smith, James Overton, Brydon Carse, Jofra Archer, Adil Rashid, Mark Wood వంటి ప్లేయింగ్ 11తో అయితే ఇంగ్లాండ్ అయితే బరిలో దిగబోతుంది. ఇంగ్లాండ్కి అయితే ఈ పిచ్ పైన అయితే ఎక్కువ అంటే ఎక్కువ విజయం చెందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ పేస్ బలం చాలా అంటే చాలా బలంగా ఉందని చెప్పుకోవచ్చు. జోఫ్రా ఆర్చర్ కానీ, మార్క్ వుడ్ కానీ, బ్రైడెన్ క్రాస్ వంటి బౌలర్స్ అయితే ఉండడం జరిగింది. ఇంగ్లాండ్ మూడో టీ20లో మాత్రమే అయితే గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళకు పెద్ద డిసడ్వాంటేజ్ ఏంటంటే బ్యాటింగ్ వైఫల్యం అయితే ఇంగ్లాండ్కి అయితే అతిపెద్ద వైఫల్యం అయితే ఉంది. అది అధిగమిస్తే మూడో టీ20లో ఇంగ్లాండ్ అయితే గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఇరు జట్లు కంపేర్ చేసుకుంటే ఇరు జట్ల కంటే టీమిండియానే అన్ని విభాగాల్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు, అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ. కాకపోతే బ్యాటింగ్ విషయంలో కొంచెం చూసుకుంటే ఇంగ్లాండ్ అదేవిధంగా ఇండియా సేమ్ ఒకే మాదిరి అయితే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. బౌలింగ్ పొజిషన్లో మన టీమిండియా అటాక్ లైనప్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. అదేవిధంగా ఇంగ్లాండ్ కూడా అటాకింగ్ లైన్ ఒక మాదిరి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా రెండు జట్లు కంపేర్ చేసుకుంటే ఇంగ్లాండ్ కంటే ఇండియానే కొంచెం పైసే అయితే సాధిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే మూడో టీ20 వచ్చేసరికి రాజ్కోట్ వేదికగా అయితే రాత్రి 7:30 అయితే మ్యాచ్ అయితే ప్రారంభమవుతుంది. రాజ్కోట్ పిచ్ వచ్చేసరికి పూర్తిగా అంటే పూర్తిగా పేస్ బౌలింగ్ అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా బ్యాటర్లో కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. ఈ పిచ్ పైన అయితే భారీ స్కోర్లు నమోదు చేసే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయి. దాదాపు 180 నుంచి 200 మధ్య స్కోర్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అయితే మొదటగా టాస్ గెలిచిన టీం మొట్టమొదటిగా అయితే బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు ఈ పిచ్చుల పైన మొదట బ్యాటింగ్ చేసిన టీమ్స్ ఎక్కువసార్లు అయితే గెలవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అయితే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం ఉంటుంది. లో వచ్చేసరికి బ్యాటింగ్ చేయడానికి చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. బౌలింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో పడుతుంది కాబట్టి అందుకే టాస్ గెలిచిన టీం అయితే మొట్టమొదటిగా చూసుకుంటే బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం, మూడో టీ20లో వచ్చేసరికి టీమిండియా గెలిచి సిరీస్ కైవసం చేసుకుంటుందా లేదా ఇంగ్లాండ్ గెలిచి సిరీస్లో ముందడుగేస్తుందని అయితే చూడాలి. రాజ్కోట్ పైన జరిగే మూడో టీ20లో ఓవరావర్ జరిగే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. మ్యాచ్ గురించి మాత్రం అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.